Hello friends, welcome to my channel Raji Kalyan nine four double eight. ఇది కొర్రలు దోశ, అటుకులు కూడా మిక్స్ చేశాను నేను. కొర్రలు దోశ చాలా మంచిదండి హెల్త్కి. Millet dosa. కొర్రలు మనం ఎప్పుడైనా సరే ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి, ఎయిట్ అవర్స్ అయినా నానాలి. నానిన తర్వాత పాపం మిక్సీ జార్లో వేస్తే ఫస్ట్ కొర్రలు ఒకటి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకా మినపగుళ్ళు హాఫ్ కప్ తీసుకుంటే ఒక కప్పు నేను అటుకులు తీసుకున్నాను, ఎర్ర అటుకులు తీసుకుని అవి కూడా నానబెట్టేసుకోండి. ఒక ఫోర్ అవర్స్ నానినా సరిపోతుంది. అది కూడా మిక్సీ పట్టుకుని ఇప్పుడు రెండు మిక్స్ చేసేసేయండి. బియ్యం లేకుండా ఇలాగే మనం కొర్రలతో దోశలు వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎప్పుడు బియ్యంతోనే దోశలు కాకుండా మన ఇంట్లో ఎప్పుడు అడిగినా సరే దోశలే, మ్యాక్సిమం దోశలే ఉంటాయి. దోశల్లో కూడా మనం ఇలాగ వెరైటీలుగా చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎప్పుడు ఒకటే దోశలు, మినప దోశలు బియ్యం కలుపుకొని తినేదే కాకుండా ఇలాగ వెరైటీ వెరైటీ దోశలుగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి రోజు దోశలే కాబట్టి ఎలాగో తినాలనిపిస్తుంది దోశలు. ఎప్పుడు ఒకేలాంటి దోశలు కూడా మనకి తినబుద్ధి కాదు. ఇవి కూడా మనకి మినప దోశలు ఎలాగొస్తాయి అలాగే బాగుంటాయి. వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడతాయండి. మార్నింగ్ ఇలాగ హెల్తీగా బ్రేక్ఫాస్ట్ తీసుకోండి, మనం రోజంతా ఎనర్జీగా ఉంటాము. వీడియో చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకో.